Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది పెన్షన్దారులు ఎదురు చూస్తున్న వారికైతే ఈరోజు జూలై 29వ తారీఖున గొప్ప శుభవార్త మన మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. అలాగే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆసరా చేయూత పథకం గురించి మనకైతే క్లారిటీగా ఒక Good News అయితే చెప్పడం అయితే జరిగిందండి. మన రాష్ట్రంలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఎప్పుడెప్పుడు వస్తాయి, అలాగే వికలాంగులు సోదరులు అయితే ఉంటే వాళ్ళకి 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే ఊహించిన విధంగానే మన తెలంగాణలో కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి ఈ పథకం ద్వారా ఎంతమందికి ఏ రోజున డబ్బులు పొందబోతున్నారు, అలాగే ఈసారి కనుక ఇస్తే ఏ విధంగా ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందామండి. వీడియోని మాత్రం కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందండి. ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రజెంట్ ఏదైతే జూలై నెల అయితే నడుస్తుందో ఈ జూలై నెల అవ్వగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ చేయూత పథకం ద్వారా మాత్రమే డబ్బులు అందజేస్తున్నాం అని చెప్తున్నారు. వృద్ధులకి, ఒంటరి మహిళలకి గతంలో చెప్పిన మాట గుర్తుంది కదా, అదే విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. కానీ వికలాంగులు సోదరులకైతే కొంచెం డబ్బులు అయితే తక్కువ చేసి 5016 రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. దీంట్లో ఎలాంటి మార్పులు అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా మనమైతే ఈసారి నుంచి డబ్బులు అయితే పొందబోతున్నాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది పొందబోతున్నాం. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై ఇంకా ఏదైనా కొత్తగా అప్లై చేసుకుంటారు అనుకుంటే మాత్రం వెంటనే మీరు అయితే అప్లై చేసుకుంటే ఆగస్టు నెల నుంచి మీకు కూడా మీ ఖాతాలో 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఇకపై ఏదైనా సరే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు అందజేస్తామని ఆల్రెడీ మనకి జరిగిన బడ్జెట్ సమావేశం 2025-26 సంవత్సరానికి సంబంధించిన దాంట్లో డబ్బులు కూడా కేటాయించారు. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. తప్పకుండా మనకైతే డబ్బులు అయితే వస్తాయి. పాత లెక్క ప్రకారం మాత్రమే ఇప్పుడైతే ఒకటో నెలకు సంబంధించిన డబ్బులు మాత్రమే ఇస్తున్నారండి. జూలై నెలకు సంబంధించిన మాత్రమే ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే. ఇకపై ఇంకా రావాల్సిన డబ్బులు ఉన్నాయి కదా, వాటిని కూడా వచ్చే నెల నుంచి అయితే ఇస్తామని అధికారులు అయితే చెప్తున్నారు. So thank you for watching. జై హింద్.